హాయ్ అండి, this is Gayathri. Welcome back to our channel Gayathri Pattipati. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, నేను గోబీ రైస్ అయితే చేశాను. డిన్నర్కి అనేసి గోబీ రైస్ చేశాను. వెదర్ అయితే చాలా కూల్గా ఉండింది, బాగా చలి పెడుతుంది. బాబు ఏమైనా స్పైసీగా కావాలి అని అడిగాడు అనమాట. సో ఎలాగో డిన్నర్ టైం అయిపోయింది కదా, గోబీ రైస్ ట్రై చేద్దామనేసి నేను గోబీ రైస్ అయితే ట్రై చేస్తున్నానండి. నేను ఈ రెసిపీ వచ్చేసి ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. నేను ఎప్పుడు గోబీ చేశాను కానీ గోబీ రైస్ అయితే చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. సో నేను కాలీఫ్లవర్ ముక్కల్ని ఇలా ఈ సైజులో కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసుకొని ఫస్ట్ క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. ఇలా అయితే కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఫస్ట్ మనము గోబీలాగా ఫ్రై చేసుకోవాలి కదా, సో దానికోసం అని చెప్పేసి కాలీఫ్లవర్లోకి ఉప్పు, కారము, అలాగే మిరియాల పొడి, జీరా పౌడర్ అండి, ఇవన్నీ కూడా స్పైస్కి తగ్గట్టుగా వేసుకోవాలి. కొంతమంది స్పైసీగా తింటారు, నేనైతే నార్మల్గానే వేస్తున్నాను అనమాట. సో అలాగే 2 స్పూన్ల మైదా పిండి, 2 స్పూన్ల కార్న్ఫ్లోరు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా వేసేసి లాస్ట్లో పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగు అంతా వేసేసి అవన్నీ కూడా స్పైసెస్ ముక్కలకి బాగా పట్టేటట్లు, నేను కాలీఫ్లవర్ ముక్కలకి బాగా పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ గోబీని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి కదా. సో నేను స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను ఈ కాలీఫ్లవర్ ముక్కల్లోకి ఏ ఫుడ్ కలర్ కూడా వేయలేదు, అది కలర్ కోసం మాత్రమే కదా. సో నేను ఏ ఫుడ్ కలర్ కూడా వాడలేదు. నేను ఇలా డైరెక్ట్గానే ఆయిల్లోకి వేసేసి కొంచెం క్రిస్పీగా అలాగే కొంచెం కలర్ వచ్చేంత వరకు కూడా బాగా డీప్ ఫ్రై అయితే చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, గోబీ కలర్ అయితే చాలా బాగా వచ్చింది, అలాగే క్రిస్పీగా కూడా వచ్చాయి. నేను ఏ ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు. మనం వేసే కారాన్ని బట్టి కలర్ అయితే చేంజ్ అవుతుందండి. సో కారం బాగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు గోబీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత రైస్ కోసం అని చెప్పేసి ఒక పెద్ద కడాయిని అయితే పెట్టుకున్నాను. మనకి రైస్ వేసేటప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఒక పెద్ద కడాయిని అయితే పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసి కొంచెం ఫ్రై చేస్తున్నానండి. అవి ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు. అవి ఫ్రై అయిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకున్నాను. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి కూడా అందులో వేసాను అనమాట. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకున్నాను. క్యారెట్ని ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇలా తురిమి వేసుకుంటే రైస్లోకి కలిసిపోతుంది, పిల్లలు తీసి పక్కన పెట్టారు కాబట్టి నేను ఇలా తురుముకొని అయితే వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. కొంచెం పచ్చివాసన పోతే చాలు. క్యాప్సికము, క్యారెట్ రెండు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత గోబీని అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి కావాలంటే క్యాబేజ్ తురుము కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అప్పుడు క్యాబేజ్ అనేది అవైలబుల్లో లేదు. సో నేను క్యాప్సికము, క్యారెట్ మాత్రమే వేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత గోబీని కూడా యాడ్ చేసేసి ఒక్కసారి అండి కొంచెం కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకున్న రైస్ని అయితే అందులోకి యాడ్ చేస్తున్నాను. రైస్ వేసేసి ఒక్కసారి బాగా కలిపిన తర్వాత అందులోకి వెనిగరు, అలాగే కొంచెం సోయా సాసు. నేను ఇక్కడ టేస్టింగ్ సాల్ట్ అయితే అస్సలు వాడలేదండి. కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని అవన్నీ కూడా బాగా రైస్కి పట్టేటట్లు కొంచెం బాగా కలుపుకున్నాను. అలాగే మనము స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఇదంతా కూడా బాగా కలిసేటట్లు బాగా కలపాలి. ఇక్కడ లాస్ట్లో కొత్తిమీరనైతే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలిపేసుకున్నామంటే గోబీ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదండి, గోబీ కానీ రైస్ కానీ కలర్ చాలా బాగా వచ్చింది. సేమ్ మనకి బయట దొరికే గోబీ రైస్ లాగే వచ్చిందనమాట కలర్ వచ్చేసి. టేస్ట్ కూడా చాలా బాగుండిందండి. ఇలాగే ఇంట్లో నేను హైజీనిక్గా హెల్తీగా ఉండేటట్లు గోబీ రైస్ అయితే చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. మా బాబుకు కూడా చాలా బాగా నచ్చింది. ఈ గోబీ రైస్ రెసిపీని నేను యూట్యూబ్ ఛానల్లో చూసే చేశాను. చాలా బాగా వచ్చింది. ఈ వీడియోలో నేను చేసిన గోబీ రైస్ మీకు బాగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి.